హాయ్ మెగా అభిమాన సోదరులందరికీ శుభరాత్రి. ఈ టైంలో మీకు ఈ లైవ్ పెట్టడానికి కారణం, ముఖ్య కారణం ఏమంటే, ఈరోజు కొద్దిగా బిజీ ఉండి ఒక మన అన్నయ్య సినిమా, నిన్న మగమారా సినిమా అయిపోయింది. ఈరోజు మన అన్నయ్య పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన, చిరంజీవి గారు రాధిక నటించిన క్రాంతికుమార్ బ్యానర్లో వచ్చింది, శ్రీకాంత్ చిత్ర బ్యానర్లో ఇది పెళ్ళంటారా సినిమా. ఇది పెళ్ళంటారా సినిమా ఈ పొద్దుతో 43 ఏళ్ళు పూర్తి చేసుకుంటుంది. ఈ సందర్భంగా మీకు ఆ సినిమా గురించి కొద్దిగా చెప్దామని చెప్పేసి ఈ లైవ్ పెట్టడానికి ముఖ్య కారణం. ఈ సినిమాలో అయితే మాత్రము అన్నయ్య రాధిక అసలు చూస్తే నిజం భార్యాభర్తలు ఉన్నట్టు ఉంటారు. ఆ సినిమా అయితే మాత్రము నాకు తెలిసి యావరేజ్ అండ్ బిలో యావరేజ్లో పోయింది సినిమా. అయినా కూడా ఇందులో అసలు ఒక నాకు తెలిసి ఓ త్రీ సాంగ్స్ మాత్రం హైలైట్ ఉంటాయబ్బా. నువ్వు చిరంజీవి గారిని ఫస్ట్ చూపిస్తారు సినిమా. చిరంజీవి గారు ఇంట్రడ్యూసింగ్ సీన్లో చిరంజీవి గారు వస్తారు. ఆ సీను అంటే సాంగ్తో చిరంజీవి ఇంట్రడ్యూస్ చేస్తారు. ఆ పాట అంటే ఇది హరినారాయణ హరినారాయణ అనుకోరాదా మనసా అనే పాట. ఆ పాటలో చిరంజీవి గారిని ఇంట్రడ్యూస్ చేస్తారు. ఆ పాట హైలైట్గా ఉంటుంది ఎప్పుడు. అసలు చిరంజీవి మూమెంట్స్ చూస్తే మీరు ఇప్పుడు చూడండి మళ్ళీ ఒకసారి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి ఆ పాట. అది ఇందులో రాధికా పాట ఒకటి ఉంటుంది, నా ఊపిరికే పరిమళమా నీ కోరిన సౌభాగ్యమా జన్మ జన్మలకి చాలు ఈ బంధము అనే ఏదో సెంటెన్స్తో పాట ఉంటుంది. అది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అది ఇంకోటి ఇంకా స్లో సాంగ్, డెడ్ స్లో సాంగ్ ఒకటి ఉంటుంది, వసంతం హేమంతం శరత్తు అని చెప్పి ఒక పాట ఉంటుంది. అది కూడా సూపర్, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సాంగ్ అది కూడా. ఇప్పుడు సినిమా ఫ్లాపా హిట్ అని పక్కన పెడితే చిరంజీవి గారి పాత సినిమాలు మాత్రము నెవర్ ఆఫ్టర్ నెవర్. అసలు చూడ్డానికి ఇప్పుడు చూడండి సినిమా కూడా, ఆ సినిమా సబ్జెక్టు అది మనకు నచ్చలేదు, కానీ పాటలు 3 పాటలు మాత్రం హైలైట్గా ఉంటాయి అబ్బా. అది మాత్రం ఎక్స్ట్రాడినరీ చెప్పాలని చెప్పేసి ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. ఈ పొద్దు 43 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, అంటే ఆ రోజు నుంచి అన్నయ్యని ఆరాధించే ప్రతి సీనియర్ మన జూనియర్ మెగా అభిమానులందరికీ కూడా గుర్తు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు లైవ్ పెట్టాను. మీరు ఒకసారి చూడకపోతే మాత్రం దయచేసి మూడు ఈ మన ఇది పెళ్ళంటారు సినిమా మాత్రం చూడండి. ఇంకో విషయం ఏమంటే, ఇప్పుడు ఈటీవీ సినిమాలో 10 గంటల నుంచి, అంటే జస్ట్ 10 నిమిషాలు అయిందో 15 నిమిషాలు అయిందో నాకు తెలియదు, మన ఓల్డ్ చిరంజీవిది వెంకటకృష్ణ ఫిలిమ్స్ బ్యానర్లో, ఆనం కృష్ణారెడ్డి వాళ్ళ బ్యానర్లో రాజ్భరత్ గారి డైరెక్షన్ పులి సినిమా వస్తుంది. సినిమా ఒకసారి చూడండి ఆ సినిమాని. ఇప్పుడు అంటే ఇప్పుడు నా ఈ వీడియో చూసేవాళ్ళు దయచేసి ఉంటే మాత్రం ఈటీవీ సినిమా పెట్టుకొని చూడండి. పులి సినిమాలో పాటలు మాస్కా బాబు అని చెప్పి పొద్దున పెట్టినట్టు రాక్షసుడు సినిమా 1986 గురించి, అంతకన్నా పిచ్చి మాస్కా బాబు ఈ సినిమా పులి సినిమా. మాకు అనంతపూర్ వెంకటేశ్వర టాకీస్ రిలీజ్ అయింది. 18 రోజులు కంటిన్యూ ఫుల్ సినిమా భయంకరంగా చేసినారు. అది అసలు ఏం చెప్పినా తప్పు. అసలు ఇంట్రడ్యూసింగ్ సీన్ ఉంటుంది చిరంజీవి నా భూతో నా భవిష్యత్తు. ఇంతవరకు చిరంజీవి 157 సినిమాల్లో ఈ పొద్దుటి గుడుక అట్లా ఇంట్రడ్యూసింగ్ సీన్ ఎప్పుడు ఉండదు. ఆ సినిమా వస్తా అంటే చూసి మీకు లైవ్ పెట్టాను నేను. నాకు యాక్చువల్గా అయితే ఇది పెరటర్ సినిమా చెప్పేదానికన్నా కూడా ఆ పులి సినిమా వస్తుంది కదా, అది చూస్తారనే ఉద్దేశంతోనే మీకు ఇప్పుడు లైవ్ పెట్టాను. మీరు దయచేసి ఒకవేళ ఈ వీడియో చూస్తా అంటే మాత్రం సినిమా చూడండి, పులి సినిమా. చిరంజీవి ఇంట్రడ్యూసింగ్ సీను ఇంతవరకు never after never before cinema మాత్రం ఇంతవరకు చిరంజీవి 150 సినిమాల్లో అంతసేపు ఎవ్వరు అసలు ఇంట్రడ్యూసింగ్ సీన్ అంటే ఒక్కొక్క అడుగు వేసుకుంటే దాదాపు అంటే నాకు తెలిసి 3 మినిట్స్ ఉంటుందో 4 మినిట్స్ ఉంటుందో 5 మినిట్స్ ఉంటుందో తెలియదు. కానీ అసలు అరిచి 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 థియేటర్లో, వెంకటేష్ థియేటర్లో అబ్బాబా అరిచి అరిచి చాలా అయిపోయింది మాకు. ఇంకా లాస్ట్ చిరంజీవి గారు ఎప్పుడు చూపిస్తారు అన్నట్లు అయిపోయింది. అంతసేపు చిరంజీవి గారు బాండింగ్ నడుస్తుంది. కాళ్ళు, ఆ గన్ను, ఆ కారు, ఆ ఇంట్రడ్యూసింగ్ అవన్నీ చూపడానికి దానికంటే 3 మినిట్స్ 4 మినిట్స్ ఉంటుంది నాకు తెలిసి. చూడండి పాటలు అయితే ప్రతి ఒక్క పాట హైలైట్ పులి సినిమాలో. ఎందుకంత కోపాలు వెర్రి నాయనా, ఇంకా నువ్వు కండ చూసి గుండె చూసి ప్రేమించాలే, ఆ పాట హైలైట్. అన్ని పాటలు హైలైటే. ఒక సిల్క్ స్మిత సాంగ్ పక్క పెడితే 5 పాటల్లో 4 పాటలు అన్నీ సూపరే. అందుకే మీరు చూస్తారన్న ఉద్దేశంతోనే మీకు లైవ్ పెట్టాను. దయచేసి ఈటీవీ సినిమాలో పులి సినిమా వస్తూ ఉంది, ఒకసారి చూడండి. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఫుల్ చిరంజీవి గారు మాత్రము అభిమానిని ఫుల్ సాటిస్ఫై చేసిన సినిమా అది. సబ్జెక్టు పరంగా మనకు అప్పట్లో ఏం తెలియదు, ఓకే వెళ్ళిపోతాను సినిమా చూడడానికి అంతేగాని మీరు సినిమా చూడండి, సూపర్ సూపర్ సినిమా. ఆ చిరంజీవి గారు యాక్షన్ సీన్లు ప్లస్ చిరంజీవి పాటలు సూపర్ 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 సూపర్గా ఉంటాయి. చూడండి ఒకసారి సినిమా. ఆ సినిమా చూస్తారని చెప్పేసి వీడు పెట్టాను నేను. ఇంకో పాట కూడా ఒకటి, ఎందుకంత కోపాల తర్వాత ఇంకో పాట కూడా ఉంది, ఇంకో పాట కూడా ఏదో ఉంది. అసలు ఆ పాటలు నాలుగు పాటలు మాత్రం హైలైట్ పాటలే, అంటే గుర్తు రాలేదు కానీ చెప్తున్నాను. ఆ పాటలు మాత్రం హైలైట్గా ఉంటాయి, చూడండి ఒకసారి. రాజభరత్ డైరెక్షన్, రాజభరత్ అంటే చెప్పేసి మీకు గుర్తు, రాజభరత్ గారు అంటే మీకు గుర్తు రాకపోవచ్చు. యమకింకరుడు డైరెక్టర్ ఆయన, యమకింకరుడు సినిమా చేసిన డైరెక్టరు వీళ్ళు. వెంకటకృష్ణ ఫిలిమ్స్ బ్యానర్లు తీశారు. ఆనం కృష్ణారెడ్డి అని చెప్పేసి ఆయన తీశారు రాజభరత్. ఏమి మాస్ అంటే అప్పట్లో చిరంజీవి గారు కనెక్ట్ కావడం అంటే అభిమానులు పెద్ద ఈ సినిమాల్లో మనం అనుకున్నది ఏమనుకుంటామంటే పెద్ద పెద్ద హిట్లు అని కాదు, కానీ అప్పట్లో ఆ పబ్లిసిటీ ఓ 4 షీట్ వస్తే ఆ 4 షీట్లో చిరంజీవి గారు ఇట్లా టైటిల్ పైన వచ్చే రెండు స్టిల్ ఒకటి ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ స్టిల్, షాడో స్టిల్ వస్తుంది ఒకటి, గన్ పట్టుకుని ఉండేది, అది కూడా సూపర్. అసలు అవి ఎట్లా కనెక్ట్ అయిపోయినామంటే ఇంక ఎవరు చేయలేరు అన్నంత విధంగా ఉన్నది అప్పట్లో. అందుకు పులి సినిమా ఇప్పుడు ఈటీవీ సినిమాలు వస్తూ ఉంది, దయచేసి మీరు చూడండి, మీకే తెలుస్తుంది. Extraordinary, extraordinary, exactly super super cinema. ఈరోజు నిన్న మగమహారాజు, ఈ పొద్దు వచ్చేసి మన ఇది పెళ్ళి అంటారా, ఈ రెండు సినిమాల గురించి మీతో లైవ్లో మాట్లాడుకున్నా. కానీ నిన్న లైవ్లో మగమహారాజు గురించి మాట్లాడుకున్నాను, ఇప్పుడు లేట్ అయిపోయింది, అయినా సందర్భంగా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీతో మాట్లాడుతున్నాను. మీరు ఒకసారి చూడండి. ఇది పెళ్ళి అంటారా కూడా 3 పాటలు ఎక్స్ట్రాడినరీ పాటలు. ఈ పులి సినిమాలో కూడా బ్రహ్మాండంగా ఉంటాయి, ఇటు సినిమాలో వస్తాను చూడండి. ఓకేనా, బాయ్. మెగా సోదరులందరికీ శుభరాత్రి. జై చిరంజీవ, జై జై చిరంజీవ, జై ACF.